యోగ వాసిష్టంలో ఈ రోజున రాముల వారు అటు విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, దశరథ మహారాజు ముందు ఇవాళ ఆయన వెలిబుచ్చిన అహంకారం పట్ల అలాగే మనస్సు పట్ల ఆయన వెలిబుచ్చిన అభిప్రాయాలను గురించి తెలుసుకుందాం. అహంకారాన్ని గురించి ఏమంటున్నాడంటే శ్రీరాముల వారు, మోహం అంటే అజ్ఞానమే. మోహం అంటే అజ్ఞానం. మరి అజ్ఞానం దేనికి కారణం? మోహం దీనికి మూలం ఏంటి? అజ్ఞానానికి మూలం ఏంటంటే అహంకారము. అహంకారం అంటే ఈ శరీరమే నేను అనే భావనే అహంకారం. అప్పుడే కదా వచ్చేది అన్ని బంధాలు. ఈ శరీరం నేను అనుకోవటం వల్లనే అసలు బంధాలన్నీ వస్తాయి. అంటే తల్లి, తండ్రి, మిత్రులు, ఆప్తమిత్రులు, అలాగే స్నేహితులు, శత్రువులు, అలాగే నా సంపద, ఇతరుల సంపద, ఇదంతా భావన వస్తుంది. దీనికి మూలం ఏంటంటే అహంకారం. అహంకారానికి మూలం ఏంటంటే అజ్ఞానం. మిథ్యారూపమైనటువంటి శత్రువు, ఈ శత్రువు కనపడ్డ మనకి మిథ్య అనమాట. మిథ్య అంటే లేనటువంటిది. ఈ లేనటువంటి శత్రువు అంటే నాకు శత్రువు వాస్తవంగా మిథ్య అక్కడ కనపడ్డ కానీ ఈ మిథ్యా శత్రువు నాకు కనపడకపోతే మిథ్య అనుకుంటాం కదా, అంటే మిథ్యా శత్రువు అనమాట మోహం, అహంకారం. ఈ అహంకారం అంటే నాకు చాలా భయం. ఎందుకంటే శత్రువుని చూస్తే మనకు భయం వేస్తుంది కదా. అలాగే ఈ మిథ్యా శత్రువు అయిన అహంకారాన్ని చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది అని చెప్తున్నాడు రాముల వారు ఆ పెద్దల సమక్షంలో. వ్యాధులు, చింతలు, కోరికలు ఇవన్నీ దేని వలన కలుగుతాయి అంటే అహంకారం వల్లనే కలుగుతాయి. ఈ అహంకారమే నా అసలు రోగం. శరీరానికి వచ్చే రోగాలన్నీ కూడా అహంకారం వల్లనే వస్తాయి. అసలు అన్నిటికన్నా పెద్ద రోగం ఏది అంటే అహంకారం. కిరాతుడు పక్షుల కోసం వలన పన్నుతూ ఉంటాడు. అలాగే ఈ సంసారం అనే రాత్రిలో ఈ అహంకారం కూడా జీవుని మనస్సులో పొడవైన మోహం అనే వలను పన్నుతోంది. ఏమిటి? సంసారం అని రాత్రితో పోల్చాడు. ఇందులో ఈ రాత్రిలో అహంకారం, జీవుని మనసులో ఉన్నటువంటి అహంకారం పొడవైన మోహం అనే వలని పన్నుతోంది అన్నాడు. పర్వతంలో నుంచి పెద్ద పెద్ద వృక్షాలన్నీ వస్తాయి కదా, వానాకాలం వస్తే బాగా అవన్నీ అడవిలాగా తయారైపోతాయి. అక్కడ అంటే బహుకాలం ఉంటాయి అక్కడ, మళ్ళీ ఎండాకాలం వచ్చి ఎండిపోయేదాకా ఉంటాయి కదా, చాలా కాలం ఉంటాయి. అలాగే పెద్ద పర్వతంలో నుంచి పెద్ద పెద్ద వృక్షాలన్నీ పుడుతూ ఉన్నట్లే బహుకాలం ఉండేటువంటి రకరకాలైన దుఃఖాలన్నీ ఈ అహంకారం నుండే కలుగుతున్నాయి. అంటే దుఃఖాలన్నీ దుఃఖాలకు మూల కారణం అహంకారమే. ఈ అహంకారం శాంతి అనే చంద్రునికి రాహువు లాంటిది. చంద్రుని శాంతితో పోల్చాడు. శాంతి అనే చంద్రుని ఎవరు మింగేది? రాహు. కాబట్టి ఈ అహంకారం దేనితో అహంకారం రాహువులాగా పోల్చాడు అన్నమాట. సుగుణాలు అనే పద్మాలకు మంచు. పద్మాలకు మీద మంచు పెడితే ఏమవుతుంది? పద్మం పాడిపోతుంది. అంటే సుగుణాలన్నీ కూడా అహంకారం వలన పాడైపోతాయి. అంటే పోగొట్టుకుంటాడు అనమాట తన సుగుణాలను అహంకారం ఎక్కువగా ఉంటే. ఎక్కువగా అహంకారం ఉంటేనే పోగొట్టుకుంటాడు. కాబట్టి సుగుణాలు అనే పద్మాలకు మంచు లాంటిది ఈ అహంకారం. సర్వభూత దయే అనే మేఘాలకు శరత్కాలం. శరత్కాలం అంటే శరద్ ఋతువు ఏమవుతుంది? వర్ష ఋతువు వెళ్ళిపోయిన తర్వాత శరద్ ఋతువు వస్తుంది. శరద్ ఋతువులో ఏమవుతుంది? ఆకాశం స్వచ్ఛంగా ఉంటుంది. రాత్రి వెన్నెల చక్కగా వస్తుంది. వెన్నెల ఎప్పుడు చక్కగా వస్తుంది? మేఘాలు లేకపోతే వస్తుంది. అంటే మేఘాలన్నీ తొలగిపోతాయి అనమాట. శరత్కాలం వచ్చిందంటే మేఘాలు తొలగిపోతాయి. అందుకని ఏమన్నాడు? సర్వభూత దయని మేఘాలకు అని, సర్వభూత దయని మేఘాలతో పోల్చాడు. ఆ మేఘాలు అహంకారం ఉన్నప్పుడు ఆ సర్వభూత దయ తొలగిపోతుంది, శరత్కాలంలో మేఘాలు తొలగిపోయినట్టుగా. దీన్ని కాబట్టి అహంకారాన్ని విడవవలసిందే. ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని మనసులో ఉంచకూడదు. ఇంకేమంటున్నాడు ఆయన శ్రీరాముల వారు? తినటం, యజ్ఞం, ఇతర కర్మలు, ఇవన్నీ కూడా కర్మ. తినటం కూడా ఒక కర్మే, యజ్ఞం కూడా ఒక కర్మే, ఇంకా ఇతర చాలా కర్మలు ఉన్నాయి కదా. అయితే ఈ రెండింటినే ముఖ్యంగా చెప్పాడు, మిగతా ఇతర కర్మలు అన్నాడు. అంటే ఇతర పనులు. అహంకారంతో చేసేవి అన్నీ కూడా తుచ్చాలే. నేను చేస్తున్నాను అనే భావన ఉన్నది ఏదైనా సరే తుచ్చమైనటువంటిదే ఆ పని. అందుకనే మొట్టమొదటిలోనే చెప్పాడు కదా ఇది చదువుకునే ముందు, నేను చేశాను అంటే అజ్ఞానమే, నేను నిమిత్త మాత్రుణ్ణి, నా చేత చేయబడింది అంటే కొంత అజ్ఞానము. కర్మ లేదు, కర్త లేదు, ఏదో జరిగినట్లు అనిపిస్తూ ఉంటుంది, అదే నిజమైన జ్ఞానం అని ఈ పుస్తకానికి మొదట్లో అభిప్రాయం వెలిబుచ్చారు కదా ఇక్కడ. అందుకనే ఇలా చెప్తున్నారన్నమాట. కర్మలన్నీ కూడా అహంకారంతో చేసేవి. ఇవి అట్లా చేసిన అన్నీ కూడా అహంకారంతో చేసినవన్నీ కర్మలు కూడా నీచమైనటువంటివి. అంటే మనకి మళ్ళీ మళ్ళీ జన్మలను ఇచ్చేటువంటివి. మళ్ళీ మళ్ళీ జన్మలను ఇస్తున్నాయి, ఎందుకు ఇస్తున్నాయి అంటే కర్మఫలాన్ని మనం కోరి చేస్తున్నాం కాబట్టి. అందుకని కర్మఫలాన్ని కోరి చేయాల్సింది. కర్మఫలాన్ని వదిలేసి కర్మ సన్యాస యోగంలో మనకి చెప్పినట్టుగా కృష్ణ పరమాత్మ మనం కర్మ సన్యాసాన్ని అంటే కర్మని సన్యసించకూడదు, కర్మ యొక్క ఫలాన్ని సన్యసిస్తూ కర్మని చేయమని కదా కర్మ సన్యాస యోగంలో మనం చదువుకున్నాం. అలా కర్మ సన్యాస యోగం, కర్మ ఫలాన్ని సన్యసించి మనం చెయ్యాలి. లేకపోతే అవన్నీ కూడా మళ్ళీ జన్మ కారణం అవుతాయి. కాబట్టి జన్మ మనం వద్దనుకుంటున్నాం కాబట్టి ఈ కర్మలన్నీ కూడా తుచ్చము కిందే పోల్చాడు, నీచమైనవిగా పోల్చాడు.
అహంకార త్యాగమే అసలు సారమైన వస్తువు. సారమైన వస్తువు ఏది ఈ జీవితంలో? జీవితం ఇందాక యథార్థ జీవితం ఏది అంటే అహంకార త్యాగం. అహంకార త్యాగం చేస్తేనే జీవితానికి అర్థం ఉందన్నమాట, లేకపోతే అర్థం లేదు. మళ్ళీ మళ్ళీ సంసార బంధంలో పడి తిరుగుతూ ఉంటాం ఈ జనన మరణ చక్రంలో. కాబట్టి అహంకార త్యాగమే అసలు సారమైన వస్తువు. దాన్ని త్యజించాలి, మనం వదిలేయాలి. అహంభావం ఉంటే అహం అనుకునే నేను దుఃఖాన్ని అనుభవించాల్సి వస్తుంది. ఎప్పుడు అహం ఉంటేనే అహంభావం ఉంటుంది. అహంభావం ఉన్నవాడు దుఃఖాన్ని అనుభవించాల్సిందే తప్పదు. అహంకారమే లేకపోతే మరి దుఃఖాన్ని అనుభవించేది ఎవరక్కడ? ఎవరూ లేరు. కనుక అహంభావం లేకపోవటమే మంచిది. ఈ అహంకారాన్ని మేఘంతో పోలుస్తూ ఏమంటున్నాడు? అహంకారం అనే మేఘం తేలిపోతే తృష్ణ అనే మెరుపు తీగ ఆరిపోయే దీపంలాగా మాయమైపోతుంది. అహంకారం ఉంటే తృష్ణ వస్తుంది, తృష్ణ అలా ఉండిపోతుంది. కానీ మెరుపు తీగ ఏం చేస్తుంది? అలా మెరిసి క్షణంలో మాయమైపోతుంది. అలా మరి ఈ అహంకారం అనే మేఘం తేలిపోయింది అనుకోండి, మేఘం దృఢంగా ఉంటేనే మనకి మెరుపు వస్తుంది. మేఘం దృఢంగా అంటే బాగా గాఢంగా లేదనుకోండి, అంటే అహంకారం గాఢంగా లేదనుకోండి, అప్పుడు తృష్ణ కూడా ఉండదు, మాయమైపోతుంది, ఆరిపోయే దీపంలాగా మాయమైపోతుంది. మనస్సు అనే మదపుటేనుగు అహంకారం అనే వింధ్య పర్వత గుహల్లో ఉత్సాహంగా విజృంభిస్తూ ఉంటుంది. ఈ మనస్సుని దేంతో పోల్చాడు? మదపుటేనుగుతో పోల్చాడు. అహంకారం అనే వింధ్య పర్వత గుహల్లో ఈ మనస్సుకి అహంకారం తోడైంది అనుకోండి, అంటే మనస్సు అంటేనే కోరికల పుట్ట, ఇంకేమనుకుంటాం? ఎప్పుడు సంకల్ప వికల్పాల స్వరూపమే మనస్సు అని చెప్పుకున్నాం కదా ఇదివరకు. అలాంటి మనస్సులో ఇక నేనే చేస్తున్నాను అహంకారం కూడా ఉందనుకోండి, అప్పుడు ఆ వింధ్య పర్వత గుహల్లో ఉత్సాహంగా విజృంభిస్తూ ఉంటుంది. మదపుటేనుగు విజృంభించినట్టుగానే. మదపుటేనుగు ఏం చేస్తుంది? ఎప్పుడూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, లెక్క చేయదు మావటిని కూడా. అలాగే మనస్సు అనే మదపుటేనుగు అహంకారం అనే వింధ్య పర్వత గుహల్లో ఉత్సాహంగా విజృంభిస్తూ ఉంటుంది అని చెప్పాడు. ఈ జన్మ పరంపరలన్నీ తృష్ణ అనే దారం మీద గుచ్చబడి ఉన్నాయి. దారాన్ని మామూలుగా అయితే మనం పరమాత్మతో పోలుస్తాం. దాన్ని గుచ్చబడిన పువ్వులన్నింటినీ దారం ఆధారంగా ఉన్నాయి కాబట్టి ఆయన పరమాత్మ, ఇవన్నీ జీవులుగా చెప్పి ఈ పూలన్నీ వాడిపోతే దారం సరిగా ఉంటుందని అక్కడ చెప్పుకుంటున్నాం. ఇక్కడ దారాన్ని దేంతో పోల్చాడు? తృష్ణతో పోల్చాడు. అంటే ఈ తృష్ణ దారం లాంటిది. అంటే ఇక్కడ ఈ తృష్ణ శాశ్వతమైనటువంటిది. అందుకనే ఈ శాశ్వతమైనటువంటి తృష్ణ లాంటిదే అని ఈ ఏం చేస్తుంది? జన్మ పరంపరల్ని సృష్టిస్తూ ఉంటుంది, కారణమవుతుంది అనమాట. ఇక్కడ దారం తృష్ణ అనే దారం మీద గుచ్చబడి ఉన్నాయి ఈ జన్మ పరంపరలు అని. అంటే ఓ జన్మ ఇంకో జన్మ ఇంకో జన్మలా ఎత్తుతూ ఉంటాం ఈ తృష్ణ తీరకపోతే.
కాబట్టి జన్మ పరంపరలన్నీ తృష్ణ అనే దారం మీద గుచ్చబడి ఉన్నాయి అని చెప్పాడు. ఇహ అహంకారం అనే జీవుడు ఈ ముత్యాల మాలను కంఠంలో దాల్చి ఉన్నాడు. ఇక్కడ జీవుణ్ణి అహంకారంతో పోల్చాడు. అంటే శరీరమే నేను అనుకునేవాడే కదా జీవుడు. ఇక్కడ జీవుడిని నేను వాస్తవంగా ఈ శరీరము నేను కాదు, లోపల ఉన్నటువంటి చైతన్యం ఈ శరీరాన్ని నడిపించే చైతన్యమే నేను అనుకుంటే అప్పుడు బాధ లేదు. అలా అనుకుంటా అహంకారమే నేను అనుకున్న జీవుడు ఏమవుతున్నాడు? ఈ ముత్యాల మాలను కంఠంలో దాల్చి, అంటే ముత్యాల మాల అంటే ముత్యాలన్నీ ఏంటంటే తృష్ణలు అన్నమాట, కోరికలు అన్నమాట. కాబట్టి అహంకారం అనే జీవుడు ఈ ముత్యాల మాలను కంఠములో దాల్చి ఉన్నాడు. అహంకారాన్ని మొదలంటా నరికివేశామనుకోండి, ఇక అప్పుడు ఏమవుతుంది? అసలు బాధలే ఉండవు కదా. అహంకారమే పోతే ఇంకా బాధలు ఎందుకు ఉంటాయి? అహంకారం ఉండటం వలన కోరికలు వస్తాయి, కోరికలు తెరపోవటం వలన బాధలు వస్తాయి. కాబట్టి అహంకారమే తొలగిపోతే ఇంకే బాధ ఉండదు. అవన్నీ అసలు బాధ అనేది తనంత తానే తొలగిపోతుంది అన్నమాట. ఓ మహానుభావ, సర్వ ఆపదలకి నిలయం, హృదయంలోని సద్గుణాలన్నింటికీ నాశనకారి, దుఃఖప్రదం అయిన ఈ అహంకారాన్ని ప్రయత్నంతో వర్జించాను అని చెప్తున్నాడు శ్రీరాముల వారు పెద్దల సమక్షంలో. ఇక తర్వాత కర్తవ్యం ఏమిటో నాకు వచించి ఆత్మతత్వాన్ని తెలపండి. ఆయుర్దాయాన్ని గురించి తన అభిప్రాయాన్ని తెలియపరిచాడు, ధనాన్ని గురించి తన అభిప్రాయాన్ని తెలియపరిచాడు. ఇప్పుడు అహంకారాన్ని గురించి తన అభిప్రాయాన్ని తెలియపరిచి ఇప్పుడు దాన్ని వదిలేశాను, అందుకని మామూలుగా ప్రయత్నంతో వదిలేశాడు. అలాగే మనం ప్రయత్నంతో అహంకారాన్ని దూరంగా ఉంచాలి. ఇక కర్తవ్యం చెప్పండి, అది వదిలేశాను కాబట్టి నాకు కర్తవ్యం చెప్పండి అంటూ వాళ్ళని అర్థించాడు. ఇంకా ఏం అర్థించాడంటే ఆత్మతత్వాన్ని నాకు తెలపండి అన్నాడు. అని ఊరుకోలేదు. వాళ్ళు సమాధానం చెప్పే లోపే మనస్సును గురించి కూడా తన అభిప్రాయాన్ని వెలుబుచ్చుతున్నాడు అనమాట. మనస్సును గురించి ఏం చెప్పాడో చూద్దాం ఇప్పుడు. శ్రీరాముడు మనస్సు కామాది దోషాలను చెప్తున్నాడు అనమాట. శ్రీరాముడు మనస్సు కామాది దోషాలను ఆశ్రయించి శక్తిని కోల్పోతుంది. అది నెమలి పింఛం తుది కొన గాలిలో ఊగే విధంగా చలిస్తూ ఉంటుంది. అలాగే గ్రామంలో కుక్క ఏ పని లేకుండానే అటు ఇటు తిరుగుతూ ఉంటుంది కదా, అలాగే ఈ మనస్సు వ్యాకులమైనటువంటి దీనభావంతో దూర ప్రాంతాలకు తిరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ మనస్సు ఎలాంటిదో ఏం చెబుతారో ఆయన ఆ శ్రీరాముల వారి అభిప్రాయాన్ని, మిగతా అభిప్రాయాన్ని రేపు తెలుసుకుందాం. స్వస్తి.